Praise the Lord. యోబు గ్రంథము మొదటి అధ్యాయం 5వ వచనము చదువుకుందాము. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. యోబు గురించి మనందరికీ తెలుసు. ఆయన ఎంత నీతివంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు ఎంతగా భయభక్తులు కలిగిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని దేవుని చేతనే సాక్ష్యము పొందినటువంటి మరి గొప్ప భక్తుడు, గొప్ప విశ్వాసి, ప్రార్థనాపరుడు. అలాంటి యోబు మరి ఇక్కడ ఒక తండ్రిగా, ఒక విశ్వాసిగా మాత్రమే కాదు, ఒక తండ్రిగా కూడా ఎంతటి బాధ్యతలు, తన ఎంతటి శ్రద్ధాసక్తులు తన పిల్లల పట్ల కలిగి ఉన్నాడో ఈ వచనంలో మనం ఎంతో చక్కగా అర్థం చేసుకోగలము. ఇక్కడ ప్రాముఖ్యంగా చూసినట్లయితే ఒక 4 మాటలను మనము గ్రహించగలము. ఆ 4 మాటలు ఏమిటి అంటే, ఒకటి విందు అనే మాట చూస్తున్నాము. రెండవది వారు దేవుని దూషించరేమో అనేటువంటి ఒక కన్సర్న్, లోపల ఒక ఆందోళన యోబులో కనపడుతున్నట్లు చూడగలము. మూడవదిగా అంత మాత్రమే కాదు కానీ వారిని పవిత్రపరిచినట్లుగా చూస్తున్నాము. నాలుగవదిగా పవిత్రపరచటమే కాదు, దహన బలి ఆయన అర్పించినట్లుగా చూస్తున్నాము. ఈ విందులు ఎలా జరుగుతున్నాయి, విందులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అంటే తనకున్నటువంటి 7 కుమారులు మరి ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుటుంబాలలో మరి ఒక్కొక్కరి కుటుంబంలో ఒక్కొక్క రోజున విందులు, మరి వినోదాలు, సమావేశాలు జరుగుతున్నవి. దానికి వారు తమ యొక్క మరి సహోదరులను కూడా పిలిపించుకోవటము ఎంతో చక్కటి మరి ఆ విందు సహవాసనాలు, ఆ విందు భోజనాలు వాళ్ళు కలిగి ఉండటం అనేది ఎంతో మంచి సంతోషకరమైనటువంటి సమయం. అది ఎప్పుడైతే ముగించబడిందో మరి దాని తర్వాత యోబుకు ఒకలాంటి కలవరం అనేది తన హృదయంలో ఉన్నట్లుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడి ఉన్నప్పుడు మరి వాళ్ళ మాటల్లో కావచ్చు, వాళ్ళ చేతల్లో కావచ్చు, వారి యొక్క ప్రవర్తనలో కావచ్చు, ఎక్కడ దేవుని దూషించిరేమో అనేటువంటి ఒక ఆందోళన ఆయనలో ఉన్నట్లుంది. అందుకే ఆందోళన ఉండి మరి వారి హృదయాలలో దాన్ని బట్టి పాపం చేసి దేవుని ఉగ్రతకు ఎక్కడ గురవుతారేమో అనేటువంటి ఒక మరి ఆలోచన కూడా ఆయనలో ఉన్నట్లుంది. వెంటనే ఆలోచన వచ్చిన తోడనే వారిని పిలిపించి వారిని పవిత్రపరుస్తున్నాడు. యోబు తన పిల్లలందరినీ కూడా పవిత్రపరచుట చూస్తున్నాము. ఇలా చేయుట వలన వారి యొక్క శాశ్వతమైన శ్రేయస్సు పట్ల, మంచి పట్ల ఆయన ఎంతో శ్రద్ధాశక్తులు కనపడుతున్నట్లుగా మనం చూడగలము. నాలుగవదిగా కేవలం పవిత్రపరిచి వారిని పంపటమే కాదు కానీ వారి కొరకు దహన బలి అర్పిస్తున్నాడు దేవునికి. యోబు మరి దహన బలి అందరి కొరకు ఒకే ఒక్క బలిని అర్పించలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బలి, ఆ రీతిగా అందరి నిమిత్తము అన్ని బలులు ఆయన అర్పిస్తున్నాడు. అయితే యోబు మరి ఇదొక మరి కార్యము ఒక్కరోజు చేశాడా, 2 రోజులు చేస్తున్నాడా, లేదా విందులు అయినప్పుడు మాత్రమే చేస్తున్నాడా అంటే కానే కాదు. ఇది ఆయన యొక్క అనుదిన చర్యగా చూస్తున్నాం. యోబు నిత్యము అలాగ చేయుచుండెనని వాక్యం స్పష్టంగా తెలియజేస్తున్నది. అనగా ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, సంవత్సరానికి ఒకసారి, వారానికి ఒకసారి అసలే కాదు. అది ఆయన యొక్క సాధారణ దినచర్యగా మనం చూస్తున్నాము. అది అనుదినం ఆయన చేసేటువంటి సాధారణ మరి కార్యంగా మనం చూస్తున్నాము. మన జీవితాలలో మరి తల్లిదండ్రులుగా మన పాత్ర ఏమిటి? మన పిల్లల విషయంలో మనమైతే ఈ యొక్క లోకానుసారమైన భౌతికపరమైన అవసరతలు తీరుస్తున్నాము. తల్లిదండ్రులుగా వారి చదువు పట్ల శ్రద్ధ చూపిస్తున్నాము, వారికి వారి అక్కరలు తీర్చే విషయంలో మనం శ్రద్ధ చూపిస్తున్నాము, వారికి బహుమానాలు ఇచ్చే విషయంలో శ్రద్ధ చూపిస్తున్నాము, వారికి వేడుకలు, వినోదాలు, సంబరాలు జరిపించే విషయంలో, వారి యొక్క వినోదాల విషయంలో ఎంతో శ్రద్ధ చూపిస్తున్నాము, ఎంతో ఖర్చు చేస్తున్నాము, మన సమయాన్ని వెచ్చిస్తున్నాము, మరి వనరులు వెచ్చిస్తున్నాము. చాలా విషయాలలో వారికి ఎంతగానో మన ప్రోత్సాహాన్ని అందిస్తున్నాము. అయితే అది మాత్రమే కాదు కానీ దాని తర్వాత ఇంకా ఎక్కువగా చేయవలసింది ఏమిటి అంటే ఆధ్యాత్మికంగా కూడా వారిని నడిపించుటలో ఇంకా మిక్కిలి ఇంకా ఎంతో పాత్రను మనం పోషించవలసిన అవసరం ఉంది. ఈ విందులు వినోదాలు ఇక్కడ ఏవైతే జరుగుతున్నావో ఇవి మరి భౌతికపరమైనవిగా మనం చూస్తున్నాము యోబు యొక్క కుటుంబంలో. అలానే దాని తర్వాత ఆయన మరి ఆధ్యాత్మిక చర్యలు కూడా ఆయన తీసుకున్నాడు. ఎక్కడ పాపము చేసి లేదా ఎక్కడ దేవుని దూషించరేమో అనేటువంటి ఆలోచన, అంటే పాపము చేసి పర్యవసానము ఎదుర్కొంటున్నప్పుడు మాత్రమే కాదు కానీ పాపము చేయకమునుపే, అంటే సమస్య రాకమునుపే, వచ్చిన తర్వాత కాదు దాన్ని ఎలా పరిష్కరించాలి అని రాకమునుపే ఆయన మరి పరిష్కారాన్ని ఆయన చూస్తున్నాడు. మన జీవితాలలో, మన పిల్లల యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎలాంటి పాత్రను పోషిస్తున్నాము, ఎలాంటి చర్యలు మనము తీసుకుంటున్నాము, మనము వారిని పవిత్రపరచవలసిన అవసరం ఉన్నది. అంటే వాక్యం చేత, వాక్యం అనే నీటి చేత వారిని మనం కడగాలి. అనగా వాక్యమును అనుదినము బోధించాలి, ప్రార్థనలో వారిని మనం నడిపించాలి, వారికి అనుదినము ఆధ్యాత్మిక విషయాలు మనం తెలియజేయాలి, క్రమంగా మందిరానికి నడిపించాలి. దేవునితో సమయం కుటుంబ ప్రార్థన మాత్రమే కాదు కానీ దేవునితో ఏకాంత సమయము వారు ఎలా గడపాలి, దేవునితో సన్నిహితమైన సంబంధము వారు ఎలా కట్టుకోవాలి అనేది, ప్రార్థన యొక్క శక్తిని వాళ్ళు ఎలా గ్రహించాలి, ఈ విషయాలన్నీ కూడా మన బిడ్డలకు మనం బోధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తల్లిదండ్రులుగా ఇది మన కనీస ధర్మము, మన బాధ్యత. ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ యోబు తల్లిదండ్రులకు ఎంతో మాదిరిగా ఉన్నాడు. మరి మనము కూడా యోబు మాదిరి వలనే ఇక్కడ కేవలము యోబు అంటే తండ్రి బాధ్యతనే అని మనం అనుకోకుండా ఇది ఇద్దరి బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, పిల్లలను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించటం. సో ఈ ఉదయకాల సమయంలో మనము మన పిల్లల కొరకు నిత్యము మనం ప్రార్థన చేద్దాము. అంత మాత్రం చేతనే కాదు, వారిని ప్రార్థనాపూర్వకంగా నడిపించుదాము, ఆధ్యాత్మికంగా వారిని పోషించుదాము, దేవుని యొక్క మార్గంలో వారిని నడిపించుదాము. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతో మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించిన వారు ఉన్నారు. యోకెబెదు తన ముగ్గురు పిల్లల్ని నడిపించింది. మరి యేసు ప్రభువుల వారు కూడా దేవుని యొక్క దయలో, మనుషుల దయలో, వాక్యం మరి జ్ఞానంలో, వయసులో వర్ధిల్లాడు. ఆ రీతిగా మన పిల్లలు ఆయన కృపలో వర్ధిల్లుదురుగాక. మనం వారి కొరకు ప్రార్థించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న ఎంతో మంది తల్లిదండ్రులు ఉండవచ్చు. ఆ బిడ్డలందరి కొరకు వారు ప్రార్థించేవారుగా, ఆధ్యాత్మిక మార్గంలో వారి బిడ్డలను నడిపించేవారిగా, ఆత్మీయ స్థితిలో వాళ్ళ బిడ్డలను పోషించేవారుగా మరి వారిని తీర్చిదిద్దమని, తల్లిదండ్రులుగా మా అందరికీ కూడా తగిన జ్ఞానమును మాకు దయచేయమని, యోబు వలె మేము కూడా నిత్యము మా పిల్లల కొరకు ప్రార్థించే తల్లిదండ్రులుగా ఉండటానికి నీ కృపను దయచేయమని, సమయాన్ని వెచ్చించేవారుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.